అందరూ వేసేవాళ్ళందరని టీడీపీకి.
బేసిక్గా ఒకటండి, పరిపాలనా తీరులో ఒక డిఫరెన్స్ అలా ఏంటంటే, చంద్రబాబు నాయుడు చెప్పేది ఒకటి కరెక్ట్, ఈయన బ్యాచ్ ఫస్ట్ బ్యాచ్.
హ్మ్. హ్మ్.
ఎందుకని అప్పట్లో ఇంజనీరింగ్ కాలేజీలు తక్కువ, మెడికల్ కాలేజీలు తక్కువ, వాటిలో చదవాలంటే ఆస్తులు అమ్ముకోవాలి.
అవును. హ్మ్.
మొదటి తరంలో ఉన్నటువంటి, అందుకని ఆ రోజున ఆస్తులు ఉన్న వాళ్ళలో ఎక్కువ మంది ఎవరు?
హ్మ్.
కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరూ వెల్ సెటిల్డ్ అయిపోయారు ఆ రోజున. కమ్మ సామాజిక వర్గం వాళ్ళు మేజర్గా విదేశాలు, రెడ్డి సామాజిక వర్గం రియల్ ఎస్టేట్ ఇటుకుపోయారు, ఇతర వ్యాపారాలకి, గనులు గినులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు వచ్చేటప్పటికి అన్ని రంగాలు, మెడికల్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, ఇట్లాంటి రంగాల్లోకి వెళ్ళిపోయారు.
హ్మ్. ఓకే. హ్మ్.
వీళ్ళు ఏం చేశారంటే కమ్మ సామాజిక వర్గం బాగా తమ సంపాదన అంటే ఒక 10 ఎకరాల పొలం ఉంది, 5-6 ఎకరాలు అమ్మేసి మరి బిడ్డల్ని ఆ ఇంజనీరింగ్ కాలేజీలో వాటిట్లో చదివించి వాళ్ళు అమెరికా వెళ్ళి సెటిల్ అయ్యేదాకా ఈ డబ్బులు ఖర్చు పెడతా వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు సెటిల్ అయిపోయారు, ఆ తరం సెటిల్ అయిపోయారు.
యెస్. అవును.
అందుకనినే వాళ్ళకి చంద్రబాబు అంటే అభిమానం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు గనక సాఫ్ట్వేర్ కంపెనీలో అబ్జర్వ్ చేస్తే సాఫ్ట్వేర్లో ఉన్నటువంటి బాసులు ఉంటారు చూడండి, సీనియర్లు, వాళ్ళు కమ్మ సామాజిక వర్గం వాళ్ళు అయ్యన్నా ఉంటారు, లేకపోతే చంద్రబాబు అభిమానులు అయ్యన్నా ఉంటారు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకని ఆ టైంలో వచ్చినాయి కాబట్టి మేము బతికాం అనేటువంటి ఫీలింగ్.
హ్మ్.
వాళ్ళు తర్వాత 2004 తర్వాత ఏమైందంటే అది కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం, డబ్బున్నటువంటి వాడికే పరిమితమైనటువంటి ఆ ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ కార్పొరేట్ కంపెనీల ఉద్యోగాలు పేదవాడికి అందడం ప్రారంభమైంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే 2004 తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చారో పేదవాడు అందుకోవడం ప్రారంభించాడు.
హ్మ్. హ్మ్.
పేదవాడు అందుకున్నాక ఈ పేదవాడు కూడా మళ్ళీ వెళ్ళి అక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ తరం వచ్చాకనే చంద్రబాబుకి పెద్ద మైనస్ అయింది. అంతకుముందు అయితే అసలు చంద్రబాబు లేని రాష్ట్రాన్ని ఆలోచించలేకపోయాం, చంద్రబాబు లేని రాష్ట్రాన్ని ఆలోచించలేకపోయాం.
అవును. అవును. హ్మ్.
కానీ రాజశేఖర రెడ్డి తీసుకొచ్చిన సంస్కరణలు తీశాక చంద్రబాబు లేని రాష్ట్రమే బాగుందనిపించింది. మళ్ళీ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఇక దిక్కు చంద్రబాబే అనిపించింది.
హ్మ్.
మళ్ళీ ఆ తర్వాత రోసయ్య కిరణ్ కుమార్ రెడ్డిని చూసినప్పుడు అనిపించలేదు.
హ్మ్.
మళ్ళీ ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి చూశాక చంద్రబాబు కంటే బెటరే కదా అనిపిస్తుంది జనానికి. లేదు నేనే బెటర్ అని ఇప్పుడు నిరూపించుకోవాల్సిన బాధ్యత.